లో ఒక్కొక్క ఉద్యోగ సంఘం ఏకతాటిపైకి అయితే వస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించి చెల్లించాల్సిన బకాయిలు కావచ్చు, రెండో మనకు 12వ పిఆర్సీకి సంబంధించి కావచ్చు, ఒక్కొక్కటి అయితే బయటకు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. పిఆర్సీ ప్రకటించి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగింది. పిఆర్సీ ప్రకటించి పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్ రెడ్డి, గడ్డం సుధీర్ ప్రకటన అయితే విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినా కూడా ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవ్ కానీ, పిఎఫ్ లోన్ కానీ తదితరాల వాటికి సంబంధించి చెల్లింపులు అయితే లేవన్నారనమాట. గత ప్రభుత్వం మాదిరిగా చేస్తే ఉపయోగం ఏముందని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం మార్చినందుకు ప్రభుత్వం అయితే దానికి తగ్గ కృషి చేయాలి కదా అని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి వెసులుబాటు కల్పించకపోతే కష్టం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. పిఆర్సీ ఖచ్చితంగా అయితే ప్రకటించాలి, పెండింగ్ బకాయిలు అయితే వెంటనే చెల్లించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి అయితే వస్తాయని చెప్పేసి వీరైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.